చెప్తుంటాడు, తెలుగుదేశం కష్టాల్లో ఉన్నప్పుడు నేను వచ్చాను. తెలుగుదేశం నా మాట అనమనండి, మేము కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చాడు పవన్ కళ్యాణ్ అని, లేకపోతే తెలుగుదేశం దెబ్బతింటున్న టైంలో వచ్చి కాపాడాను అంటున్నాడు. ఎవడన్నా ఓ పార్టీని ఇంకో పార్టీ వాడు ఎందుకు కాపాడతాడు అసలు? ఎవడు నువ్వు? నీ పార్టీని పైకి తీసుకెళ్ళడం పోయి ఇంకో పార్టీని కాపాడేది ఏంది?
హ్మ్.
ఆ పార్టీ పతనం అయితేనే కదా నువ్వే దిగేది.
అంటే ఆయన దృష్టిలో దాన్ని త్యాగం అంటారులెండి.
అదే అట్లాంటి పిచ్చతనం, అది ఆయన దృష్టిలో త్యాగమైంది, వాళ్ళ దృష్టిలో అమ్ముడుపోవడం అయింది.
హ్మ్.
దానికి తోడు ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమ్ముడుపోయాడు ప్యాకేజ్ అంటుందో దానికి తగ్గట్టుగానే ఇతని ఆలోచన తీరు ఏమని, మీరు తెలుగుదేశాన్ని ఏమన్నా అంటే ఊరుకోను నేను, తెలుగుదేశాన్ని ఏదన్నా అంటే మీరు కోవట్లు అంటాను, నాకు వదిలేసేయండి నేను చూసుకుంటా, ఎన్నికల తర్వాతనే అభ్యర్థులు డిసైడ్ అవుతారు, ఎన్నికల తర్వాతనే ముఖ్యమంత్రి డిసైడ్ అవుతాడు అని చెప్పడం వరకు వాళ్ళు ఏదో 50-50 వస్తాయేమో అని ఎక్స్పెక్ట్ చేశారు. సీన్ కట్ చేస్తే 25 లోపే ముఖ్యమంత్రి పదవి ఉండదు, డిప్యూటీ సీఎం కూడా చంద్రబాబు నాయుడు ఇస్తాడు అని ఎప్పుడైతే వచ్చేసిందో లోకేష్ స్టేట్మెంటు, కాపుల్లో విపరీతమైన అసంతృప్తి వచ్చింది.
అవును. అవును.
ఇంకెందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళడం?
హ్మ్.
ఇప్పుడు 38 సీట్లు ఇస్తే వైసీపీ 20, 30, 32 గెలిచారు కాపులు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏమైనా తక్కువ ఉన్నారు మరి కాపులు అప్పుడు?
హ్మ్.
అక్కడ తెలుగుదేశం పార్టీలోని కాపులు భారీగానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఈయన్ని నమ్ముకుని ఏంటి
అంటే రాజ్యాధికారం దక్కట్లేదనే ఇంత విపరీతమైన అసంతృప్తి వచ్చిందా కాపుల్లో?
అంతే. అంటే పవన్ కళ్యాణ్ తెలుగుదేశం అంటే కాపు ఐడెంటిటీ కోసంగా కనిపించినటువంటి పార్టీ.
హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నా రెడ్డి పార్టీ అని చెప్పుకోడు, చంద్రబాబు నాయుడు అది కం పార్టీ అని చెప్పుకోడు, ఉంటాయి.
హ్మ్. చెప్పుకోరు. కానీ ముద్రలైతే ఉంటాయి. హ్మ్. హ్మ్.
ఈయనకైనా అట్ట ముద్ర కింద ఉంచుకుని మిగతాది నడుపుకోవాలి.
హ్మ్. అవును.
ఈయన ముద్రనే నాకు అక్కర్లేదు, ఈ ముద్ర నేనేం కాపులు నమ్ముకోవట్లా, కాపులతో ఇది కాదు అని చెప్పడం, అది అసంతృప్తిని రాజేసింది.
హ్మ్. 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 తెలుగుదేశం పార్టీ ఉంటే రాజ్యాధికారం దక్కదని తెలుసు కూడా ముద్రగడ ఒక రకంగా ఇప్పుడు జనసేనలో చేరితే రాజ్యాధికారం కోసం చేరినట్ట, ఆయన సొంత రాజకీయ ప్రయోజనం కోసం చేరినట్ట? కాపులు ఏమనుకోవాలి?
సొంత రాజకీయం కోసమే ఉంటుంది ముద్రగడ. ఈ రోజు నుంచి ఏంటి ఆ రోజు నుంచి కూడా ఒకటి, తను మొట్టమొదటిసారిగా ఎప్పుడైనా సరే రాజకీయాల్లో కులం ఆధారంగా ఎదిగిన వాడు ఉండడు.
హ్మ్. హ్మ్.
ఉట్టి కులం పేరు చెప్పుకుని కులంలో కారణంగా కులంలో ఎదుగుతాడు, మిగతా కులాల వాళ్ళు నీ దగ్గరికి ఎందుకు రావాలి?
హ్మ్. హ్మ్.
ముద్రగడ ఒకప్పుడు భారతీయ జనతా పార్టీలో గెలిచాడు ఎంపీగా.
హ్మ్. హ్మ్.
ఎట్లాగా?
హ్మ్.
కాపు నాయకుడు ఈయన, మిగతా హిందుత్వ సెంటిమెంట్ అంతా అతనికి పనికొచ్చింది.
హ్మ్. హ్మ్.
కానీ ఆ తర్వాత ఈయన కాపు లీడర్షిప్ అనే కాన్సెప్ట్ని హైలైట్ చేసుకుంది.
హ్మ్.
అప్పటి నుండి ఏనాడన్నా గెలిచాడా?